హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతోటి దోశలండి. చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిండి నానబెట్టకుండానే ఇన్స్టెంట్గానే ఉప్మా రవ్వతోటి దోశలు వేసుకోవచ్చండి. ఉప్మా రవ్వతోటి ఉప్మా వేసుకుని తింటాం కదా, అలా బోరు కొట్టినప్పుడు ఇలా రవ్వతోటి చాలా క్రిస్పీగా దోశలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలండి. గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు అటుకులు తీసుకోవాలండి. నేను లావుగా ఉండే అటుకులు తీసుకున్నాను. ఇవి ఇందులోకి వేసుకున్న తర్వాత అలాగే ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని ఒకసారి స్పూన్ తీసుకుని మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని మరోసారి కలుపుకుని మూత పెట్టుకుని 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు పిండిని తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కలుపుకున్న గోధుమ రవ్వ మొత్తాన్ని వేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా గోధుమ రవ్వ నలిగేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పిండి మొత్తాన్ని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కు తగినట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండి అనేది కన్సిస్టెన్సీ అనేది మనకి దోశ పిండి అయితే ఎలా ఉంటుందో అట్లా కలుపుకోవాలండి. మరీ పలుచగాను కాకుండా మరీ తిక్కుగాను కాకుండా ఉండాలి. మీడియం కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి పిండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు పిండి చూసారా, దోశ పిండి ఎట్లా ఉంటుందో అట్లానే కలుపుకున్నానండి. అదే విధంగా ఉంటేనే మనకి దోశలు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. పెనం మీడియం హీట్లో ఉన్న తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకుని పెనం మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం ఆ పైన ఆయిల్ కూడా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కాలిన తర్వాత తీసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అదేవిధంగా రెండోసారి కూడా పిండిని తీసుకుని దోశల్లాగా వేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. పిండి నానబెట్టడం మర్చిపోయినప్పుడు అలాగే ఏం చేయాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు ఇలాగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి.
అదేవిధంగా గోధుమ రవ్వతోటి మనము ఉప్మా కూడా చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఈసారి ఇట్లా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలోనే చేసేసుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే గోధుమ రవ్వతోటి దోశలు అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.